Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani Indiramma ఇల్లుల గురించి మరొక అప్డేట్ వచ్చిందండి. మనకి ఇళ్ల స్థలం ఉన్న వారికి ఎలా ఇస్తారు, మనకి ఏమి లేని వారికి ఎవరు అర్హులు అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనకి డైలీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తాము. మీరు కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇండ్లు కట్టుకునేందుకు మనకి ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తామనేసి చెప్తున్నారు. ఇది కూడా డిసెంబర్ ఆరు నుంచి లబ్ధిదారులకి ఎంపిక చేసి ప్రారంభిస్తారంట. మరి దాన్ని ఎలా ఎంపిక చేస్తారంటే మనకి గ్రామ పంచాయతీలోన అంటే మండలం వైజో లేదా విలేజ్ వైజ్ కానీ పెట్టేసిన తర్వాత ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి అక్కడ మీకు ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ ఇల్లు సొంతం ఇల్లేనా లేదా మీకు ప్లేసు ఓపెన్ ప్లేస్ ఉందా, ఆ ప్లేస్ మీకు ఓనేనా, దాన్ని రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నదా అనే దాని గురించి వెరిఫికేషన్ చేస్తారు. ఫస్ట్ వెరిఫికేషన్ చేసి దానికి ఇంటి డాక్యుమెంట్స్ అనేవి కరెక్ట్ అయినా ఉన్నాయా అనేసి కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ముందంజలకు వెళ్ళిపోతుంది. మనకి ఇంతకుముందు కుటుంబ సర్వే అనేది చేశారు కదా, దాంట్లో కూడా దాని డేటాబేస్ కూడా తీసుకొని ఎవరికి ఇల్లు ఉన్నది, ఎవరికి ఎంత ల్యాండ్ ఉన్నది, ఎవరికి రేషన్ కార్డు ఉన్నది, నెక్స్ట్ ఎవరు ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇంటి ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఏం సంపాదిస్తున్నారు, ఏం చదువుతున్నారు అనేది డీటెయిల్స్ మొత్తం మనం అలా ఆ ఫామ్లో రాసుకున్నట్టు చూసినాము. సేమ్ అదే డీటెయిల్స్ కూడా ఇక్కడ బేస్ చేసుకొని Indramma illu అనేది మనకి చేస్తారంట. మనకి ఐదు లక్షలు అనేది కూడా నాలుగు దశలో డైరెక్ట్ లబ్ధిదారులకే చెందుతుంది అనేసి కూడా చెప్తున్నారు. మరి నాలుగు దశల్లో బ్యాంక్ అకౌంట్లో వేస్తారా, మరి మనకి ఎలా ఇస్తారనేది కూడా చూసుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఏమిచ్చారు, బ్యాంకు ఖాతాలో జమ చేస్తాము అనేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ మరి ఇరవై లక్షల ఇల్లు కూడా సాయం ఆల్రెడీ చేస్తున్నాం అనేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ ముందు అంచె ఫస్ట్ ఎవరికి ఇస్తారంటే ఇందులో ఇక్కడ ముందు చూసుకుంటే మనకి దివ్యాంగులు, ఒంటరి మహిళ, వికలాంగులకి, నెక్స్ట్ హిజ్రాలకు కూడా ఇస్తామనేసి కూడా cm revanth reddy గారు తెలిపారు. మనకి నిరుపేద అనేది లేకుండా చేస్తాము, కాంగ్రెస్ అనేది మాట ఇస్తే తప్పమనేసి కూడా మరీ మరీ ప్రతి మీటింగ్లో కూడా మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇది ఎలా జరుగుతుంది అనేసి కూడా మీరు కామెంట్ రూపంలో చేయండి, దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. Thanks for the watch.